శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో, banking, TET, DSC, EAMCET, groups, NEET, 10th, inter, degree, PG, BTech, MTech, pharmacy, ఇలా ఏ ఇతరత్ర పరీక్షలకు సిద్ధమైన వారందరూ కూడా ఈ యొక్క నామాన్ని జపించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఈ యొక్క రామమంత్రాన్ని 3 గంటలు క్రమం తప్పకుండా ప్రతిరోజు జపిస్తూ ఉండడం వలన మీరు రాయబోయే పోటీ పరీక్షల్లో తప్పక విజయాన్ని సాధిస్తారు. నమ్మి ఆచరించండి. ఆ శ్రీరాముని దయ మీపై ఉంటుంది.